నర్మదా పుష్కర స్నానం పూర్తి చేసుకుని మేము ఇంకా బయటికి బయలుదేరాం. ఇక్కడ అంతా గెస్ట్ హౌస్లు అవి బాగానే ఉన్నాయి. మామూలు టైంలో వస్తే ఉంటుందేమో కానీ మేము ఉండదు. బయట నుంచి చూసేటప్పుడు రిసార్ట్లోకి వెళ్ళాం కానీ
అప్పుడు ఇక్కడ దొరుకుతాయి.
హాలిడే హోమ్స్ ఇక్కడ కొత్తప్పుడు అయితే కానీ మామూలుగా బోల్డ్ అని దొరుకుతాయి. ఇక్కడ ప్రత్యేకంగా ఇది చేసి రా బుక్ చేసుకుని రావక్కర్లేదు. అక్టోబర్ దాకా, అక్టోబర్ సర్వసాధారణంగా జూన్ నుంచి సీజను, మళ్ళీ వర్షాకాలం మధ్యలో రావకూడదు ఇక్కడికి. శీతాకాలం అంతా రావచ్చు. దగ్గర దగ్గర ఫిబ్రవరి దాకా బ్రహ్మాండంగా ఉంటుంది. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి దాకా చాలా బాగుంటుంది. లేదంటే జూన్ జూలై వరకు కూడా రావచ్చు. ఆగస్ట్ సెప్టెంబర్ రావడం అంత మంచిది కాదు. ఈ జైన్ టెంపుల్ నిన్న చూపించాను కదా మీకు, మొత్తం అడవిదారే. ఇంక మేము గౌరెల్ల అంటే పెండ్రా రోడ్ స్టేషన్ అక్కడ అటు వెళ్తున్నాము బస్సు ఎక్కడానికి. దారిలో దుర్గాధార అని చెప్పేసి ఒక వాటర్ ఫాల్ చూస్తాం. ఇప్పేస్తే బెస్ట్, లేదు వేసుకెళ్దాం. ఇక్కడ దుర్గాధార దుర్గాధార దగ్గరికి వచ్చాం. చూసారు ఇదంతా ఈ అడవి ఇదంతా కూడా, ఇది వ్యాలీ చూసారు అది. ఇక ఇక్కడి నుంచి నీళ్ళు ఎలా పడుతున్నాయో అడవి, ఇది వ్యాలీ, కొండ. ఇక్కడ జంతువులు కూడా నిన్న వచ్చేటప్పుడు మేము చూస్తే మాకు జంతువులు కూడా పడ్డాయి, కనిపించాయి దారిలో. కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏం చేత ఏం చేశారంటే దారి ఇలా మూసి అటు నుంచి ఇచ్చారు. ఈ దారి చూసారా, ఇది ఉంది దుర్గాదేవి గుడి అది ఉంది, మూసి పెట్టినట్టున్నారు. అన్ని చోట్ల ఇలా శివలింగాలు ఉన్నాయి. ఈ దుర్గాధార దగ్గర శివలింగం ఇక్కడ స్వామీజీ పెట్టింది. ఈ గుడి ఇది చేసింది, మూసి ఉంది. ఇక్కడ స్వామీజీ ఉన్నారు, ఆయన దర్శనం చేసుకుంటారా అని అడిగారు ఆయన. శ్రీమతి గారి దర్శనానికి వెళ్తున్నారు, లోపలికి వెళ్దాం. చిన్న చిన్న భైరవుడు, హనుమంతుడు బొమ్మలు పెట్టుకున్న కైలాస పర్వత భోలే నివాస్. ఇది దుర్గాధార కనిపిస్తుంది కదా. మన అంటే తుని వాళ్ళకి తలుపులంలో చిన్నప్పుడు వెళ్తే కనుక ఇలా ధార పడుతుండేది అక్కడి నుంచి పైనుంచి, అలాగే ఇక్కడి నుంచి పడుతుంది. ఇవన్నీ కలిపే మనకి నర్మదా నది అవుతుంది. అటువంటి చిన్న చిన్న విషయాలు. మేమిద్దరం కూడా మెల్లిగా లోపలికి వెళ్తాం. ఇక్కడి నుంచి ఇలా చూస్తూ మెట్లు ఉన్నాయి ఇక్కడ దిగడానికి. చూడండి ఎంత బాగుంది, ఇలాగ బాగుంది కదా.
కొంచెం ఇటు పెట్టండి. అలా కాదు, ఇలా
ఇలాగా
ఈ మధ్యకి మధ్యలో ఇలా వస్తుంది. చిన్నగానే కొంచెం వెనక్కి ఇటు పక్కకు పెడితే అలాగా అది.
నొక్కది.
ఇదా ఇదా
ఇది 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 అది
మీరు పక్కకి వెళ్ళిపోయారు. ఎందుకు మొహం
నా గుండు బాగా పడుతుంది అన్నిట్లోనూ. ఇక్కడ ఈ నీళ్లు తాగుదామని చెప్పేసి అని చూస్తున్నాను నేను. ఆహా, చల్లగా ఉన్నాయి, ఎంత బాగున్నాయంటే. కొండల నుంచి వచ్చే నీళ్ళు కదా, ఔషధ గుణాలతో కూడా కలిపి ఉంటాయి. అందుచేత ఏంటంటే కొంచెం తీర్థంగా తీసుకోవడం అనేది మంచిదని తీసుకుంటున్నాను. ఇక్కడ దుర్గాధార నుంచి ఇలా పైకి వెళ్ళడానికి ఉంది, సరదాగా అక్కడ దాకా వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. మనం ఇందాక చూసిన దుర్గాధార ఇలా వస్తాం అన్నమాట పూర్తిగానే. ఈ మెట్లతోటి పైదాకా వచ్చి ఇక్కడ స్నానాలు చేయొచ్చు. చూశారు కదా, ఈ దార ఇలాగా వస్తుంది, ఇలాగా పూర్తిగా పైనుంచి కూడా వస్తుంది అన్నమాట. ఇదంతా మొత్తం దుర్గాధార. చాలా బాగుంది ఇక్కడ అంతా అడవి. పైన ఎక్కడ ఉన్న నీళ్ళన్నీ ఇలా కొంచెం కొంచెంగా అయ్యి ఇలా వస్తున్నాయి ఇలా అవతలకి. అదే అక్కడి నుంచి మెట్లు అవి ఉన్నాయి. ఓపిక ఉంటే ట్రెక్కింగ్ చేయొచ్చు, కానీ చేయలేము. ఇప్పుడు మనకి టైము చాలదు, ట్రెక్కింగ్ చేయలేము.
బాత్రూమ్కి వెళ్ళి వస్తుంది.
ఈ పక్క ఇలా వెళ్ళు. ఇలా స్నానం చేస్తే జలకాలాటలలో కిలకిల పాటలలో అని చేస్తే బాగుంటుంది. పైకి ఎక్కాలనుందో చూద్దాం, ప్రయత్నం నుంచి వచ్చి నీరంతా ఇలా వస్తుంది అనమాట కొండల్లోంచి. ఇక్కడ దాకా ఎక్కాను పైకి. ఇదిగో బాగుంది కదా. ఇంత మంచి మంచి వీడియోలు చేస్తున్నాను మీ అందరి కోసం. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇందులో ఏమన్నా తేడా ఉంటే కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్లతోటి నేను కాస్త కొంచెం ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఓకే, అందరికీ బాయ్ బాయ్. దుర్గాధార.